నమస్తే మిత్రులారా, గురుకులకు సంబంధించినటువంటి రిజల్ట్ కోసం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాము, ఎప్పుడా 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 అని. అయితే దానికి సంబంధించినటువంటి ఒక చిన్న అప్డేట్ అయితే మనకు అందింది. అయితే ఇంకా పూర్తి వివరాలు రావాల్సి ఉంది. అయితే మనం అడిగినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే, సార్ 1 వీక్లో 100% వస్తుంది సార్ అని చెప్పారు. అయితే నేను అడిగాను, సార్ 30 లోపల ఏమన్నా రావడానికి ఆస్కారం ఉందా సార్ అంటే, ఎప్పుడన్నా రావచ్చు అని చెప్తాను కదా సార్ అని చెప్పారు వాళ్ళు. అయితే ఒకవేళ మనము అంటే 24th, 25th, 26th holidays ఉన్నాయి కాబట్టి ఒక 3-4 రోజులే అక్కడ ఉన్నాయి కాబట్టి ఒక 4 రోజులే. ఒకవేళ ఈ 3-4 రోజుల్లో కాకుంటే మాత్రము 100% జనవరి ఫస్ట్ వీక్లో రావడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే జనరల్గా జనవరిలో మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఎలక్షన్ కోడ్ ఉంటే మళ్ళీ కష్టమైపోతుందేమో అనేటువంటిది ఒక ఇదైతే ఉంది మనకు. కాబట్టి ముందే వస్తే ఒక పని అయిపోతుంది అనేటువంటి విషయం అయితే అందరూ ఎదురు చూస్తున్నాము. అయితే ఒక చిన్న సమాచారం అయితే వచ్చింది, 100% అఫీషియల్గా రావాల్సి ఉంది. అఫీషియల్గా వస్తే తప్పకుండా మీకు అందరికీ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకు చెప్తున్నానంటే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం మనము 100%. ఇప్పుడు గురుకుల రిజల్ట్ గురించి మీరు అందరూ అడుగుతూనే ఉన్నారు నాకు, అన్న ఎప్పుడు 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 అని. నేను కూడా రోజు వాళ్ళకు టచ్ చేస్తూనే ఉన్నాను. కాబట్టి ఈరోజు వాళ్ళే చెప్పారు నాకు దాదాపుగా, అన్న ఇన్ని రోజుల నుంచి మీరు ఫోన్ చేస్తూ ఉన్నారు కానీ త్వరలో అనే చెప్తూ ఉన్నారు మీరు, కానీ ఒక్కసారి మా బాధను అర్థం చేసుకోండి, అసలు ఎందుకు లేట్ అవుతుందో అనేటువంటి విషయం కూడా తెలవడం లేదు. అసలు హారిజెంటల్ ఇంప్లిమెంట్ చేశారా లేదా అనేటువంటిది కూడా అడిగాను నేను, కానీ మాకు ఇవన్నీ తెలియదండి. రిజల్ట్ అయితే 1 వీక్లో రావచ్చండి, ఎప్పుడన్నా రావచ్చు అనేటువంటి విషయం అయితే చెప్పారు. 1 వీక్ అంటే దాదాపుగా వాళ్ళు 1 వీక్ అంటారు, బట్ ఒక మనమైతే 1 వీక్ 10 డేస్ అనుకున్నా కానీ దాదాపుగా అయితే 30 లోపలనే వస్తే అదృష్టం అనుకుందాము. ఒకవేళ రాకున్నా జనవరి ఫస్ట్ వీక్లో మాత్రం 100% రావడానికి అయితే ఆస్కారం ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో డిఎస్సికి చదవాలంటే ఇంట్రెస్ట్ రావడం లేదు. అసలు గురుకుల ఏమైంది, నా పరిస్థితి ఏంది అనేటువంటిది చాలామంది సతమతమవుతున్నాం, సందిగ్ధంలో ఉన్నాము, డైలమలో ఉన్నాం మనం అందరం కూడా. కాబట్టి గురుకులకు సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా 100% మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ కూడా నేను ఇయ్యొద్దు అనుకున్నా, ఎందుకంటే అఫీషియల్గా వచ్చినప్పుడే మీకు చెప్దాం అనుకున్నా. కానీ చాలామంది నాకే ఫోన్ చేస్తున్నారు, అన్నా ఇట్లా 1 వీక్లో వస్తుందని చెప్తున్నారు, నిజమేనా అనా అని ఇట్లా కొద్దిగా వాళ్ళే చెప్తున్నప్పుడు అరే చెప్పాల్సి వస్తుందేమో, ఒక నేను కూడా మాట్లాడాను వాళ్ళతోటి, 1 వీక్లో రావచ్చు సార్ అని చెప్పారు. బట్ అది కన్ఫామ్ కాదు కదా, వాళ్ళకి అఫీషియల్గా మనకేం పేపర్లో రాలేదు కదా అనేటువంటి విషయం అయితే వచ్చిన తర్వాతనే చెప్దాం అనుకున్నా. కానీ చాలామంది కాల్ చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళతోటి మాట్లాడడం. ఒకసారి కన్ఫర్మేషన్ కోసం వచ్చిన తర్వాత తప్పకుండా అఫీషియల్గా అయితే చెప్తాను. బట్ 1 వీక్లో 100% రిజల్ట్ వస్తే చాలా మంచిది. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి గురుకుల అప్డేట్స్ కోసము తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి వీలైతే తప్పకుండా అప్డేట్స్ చేస్తాను. కాబట్టి వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. మీరు మొదటి సంతకం చేసుకునేదాకా 100% మీకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్ళలాగా, ఒక కుటుంబ సభ్యుల్లాగా తప్పకుండా తోడు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.